హాయ్ అండి, welcome to my channel Sai blouse collection and vlogs. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మొన్న బర్త్డే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మా అమ్మ వాళ్ళు జున్ను పాలు ఇచ్చారు. అవి జున్ను ఈరోజు తయారు చేద్దామని వీడియో పెడదామని తయారు చేస్తున్నాను. ఇచ్చారు జున్ను పాలు తీసుకొచ్చి నేను ఇంకా అలా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈరోజు బయటికి తీసాను చేద్దామని. సరే, తయారు చేసే విధానం మీ అందరితో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. ప్లీజ్ మా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇప్పుడైతే తయారీ విధానం చూద్దామండి.
ఇదిగోండి పాలు, జున్ను పాలు హాఫ్ లీటరు, లీటర్ ఏమో పాలు కలిపాను. అంటే చిక్కగా ఉన్నాయి బాగా పాలు, అందుకే లీటర్ పాలు కలుస్తాయని లీటర్ కలిపాను. ఆ లీటర్ పాలు కోసం మొత్తం ఇప్పుడు వచ్చి లీటర్ అవుతుంది, మొత్తం లీటర్న్నర అవుతుంది. దానికి వచ్చి బెల్లం తీసుకున్నానండి. బెల్లం ఇలాగ మిక్సీ పౌడర్ కింద మిక్సీ ఆడేసుకున్నాను. ఇలా మొత్తం పౌడర్ అయిపోయింది చూడండి. ఇది ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ బెల్లం లీటర్న్నర పాలు అవుతాయి. లీటర్న్నర ఈ బెల్లము ఈ పాలల్లో కలిపేసుకోవాలి. కలిపి కొంచెం మా అబ్బాయి వేసాడు మిరియాల పొడి, కొంచెం మిరియాల పౌడర్, పెప్పర్ పౌడర్, మిరియాల పౌడర్ కలపాలి. కొంచెం బెల్లం కూడా యాడ్ చేయాలి. ఈ బెల్లము ఇందులో యాడ్ చేయాలి.
ఇప్పుడు ఈ హాఫ్ కేజీ బెల్లం పౌడర్ చేసుకున్నాను కదండి, దీన్ని ఈ పాలల్లో వేసి మిక్స్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ సరిపోద్దని తీసుకున్నాను. నాకు సరిపడినంత, ఒకవేళ సరిపోతే మళ్ళీ కొంచెం ఇంకో పావు కేజీ కలుపుకుంటే సరిపోతుంది. అంటే కొంతమంది స్వీట్ తింటారు, కొంతమంది స్వీట్ ఎక్కువ తింటారు, కొంతమంది స్వీట్ తక్కువ తింటారు. మేమైతే ఎక్కువే తింటాము. సర్లే, హాఫ్ కేజీ సరిపోద్ది అనుకుంటున్నాను. సరిపోతే మిగతా కొంచెం యాడ్ చేసుకుంటాను. మిక్సీలో వేసి పౌడర్ చేసేసాను, గుమ్మున అయిపోతుంది. మొత్తం ఇదిగోండి ఎలాగైంది చూడండి. ఇందులో కొంచెం ఒక 4 యాలక్కాయలు కూడా మిక్సీలో బెల్లంతో పాటు వేసాను. వేసి మిక్స్ చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసి మిరియాల పొడి, బెల్లము పౌడర్ చేసింది కలిపి పాలల్లో మిక్స్ చేసేసి మొత్తం బెల్లం అంతా కరిగే వరకు ఉంచి, మొత్తం బెల్లం అంతా కరిగిపోయాక నేనైతే కుక్కర్లో పెట్టేస్తాను, గమ్మున కుక్ అయిపోద్దని కుక్కర్లో పెడతాను. కుక్కర్లో పెట్టేసి 3 విజిల్స్ వేస్తే సరిపోతుందండి. 3 విజిల్స్కి కుక్ అయిపోద్ది. కుక్కర్లో పెట్టేసి 3 విజిల్స్ వేస్తాను, జున్ను రెడీ అయిపోద్ది. మొత్తం కలిసిపోయిందండి, పాలలో కలిసిపోయింది. టేస్ట్ అయితే చూసుకొని స్వీట్ సరిపోతే ఇలా పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఇంకా కొంచెం స్వీట్ కలుపుకోవచ్చు. ఇగోండి పాలు ఇలా ఉన్నాయి చూడండి. ఇంకా ఇలా కలిపి కుక్కర్లో కొన్ని వాటర్, గ్లాస్ వాటర్ వేసాను. వాటర్ వేసి ఈ కలుపుకున్న పాలని కుక్కర్లో అడుగున వాటర్ వేసి ఈ కలిపిన పాలని అందులో పెట్టి మూత పెట్టాలండి. మూత పెట్టి కుక్కర్ 3 విజిల్స్ అయ్యాక మూత ఓపెన్ చేసి చూస్తే
సూపర్ గుమగుమలు జున్ను వాసన.
జున్ను రెడీ అయ్యాక మూత ఓపెన్ చేసి చూస్తే ఇదిగోండి చూడండి, జున్ను రెడీ అయింది. అంతే, ఎంతో టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి నిజంగా సూపర్. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఒరిజినల్ జున్ను.
స్వచ్ఛమైన ఒరిజినల్ జున్ను మీలో ఎంతమందికి ఇష్టం? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా, బాయ్.